మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. పరిశుద్ధ ఆలయమునకు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యేవారముగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించును గాక. ఆమెన్. 2025 ఆగస్టు 20 తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 150వ అధ్యాయము 1వ వచనము. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవునిని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆయన పరిశుద్ధాలయమునకు వెళ్ళి స్తుతించే భాగ్యము దేవుడు మనకు ఇచ్చే గొప్ప స్థితి అయి ఉన్నది. మందసము నుండి మందిరము వరకు ఆయన సన్నిధిని నిరంతరము ధూపము వేస్తూ దేవుని ప్రజలు గొప్ప ఆశీర్వాదం పొంది ఉన్నారు, పొందుచూ ఉన్నారు. అందుకే అలనాటి ఇశ్రాయేలీయులు మందసమును వారి జనసమూహమునకు ముందుగా నడిపిస్తూ ఎత్తైన కోటగోడలను, ప్రాకారములను స్తుతులతో సంగీత వాద్యములతోనూ దేవునిని ఆరాధించుచు స్తుతించుట వలన దేవుని శక్తి ప్రభావములతో అవి కూల్చివేయబడినవి. సముద్రము చీల్చబడినది. ఇంకా ఎన్నో అద్భుతములు అరణ్యములో చూచిరి. గొప్ప మేళ్లను పొందిరి. పాలు తేనెలు ప్రవహించు దేశము కనానులో ప్రవేశించిరి. అంతటి మహిమా ప్రభావ మహత్యములు గలది ఆయన సన్నిధి. ఆనాడు మందిరము, మందసము. అందుకే ఆయన సన్నిధిలో అనగా పరిశుద్ధ దేవాలయంలో నిరంతరము స్తుతి ధూపము వేయాలి, ఆరాధన కొనసాగించాలి. ప్రార్థన. నేటి దినము మరొకసారి నీ పరిశుద్ధ దేవాలయంలో ప్రవేశించి ఆరాధించే కృపను మాకు దయచేసిన తండ్రి, మీకు మా వందనములు చెల్లించుచున్నాము. నీ మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనదనే వాక్కులతో మమ్మలను నింపుతూ మమ్మల్ని నీ సన్నిధికి రానిచ్చుచున్నావు. ఇంతవరకు కాపుదల ఇచ్చి కాపాడిన రక్షక, మరి ఒకసారి నీ పరిశుద్ధ దేవాలయంలోనికి అడుగుపెట్టే భాగ్యములను మాకెల్లరకు దయచేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ దేవాలయంలో ప్రవేశించి నిన్ను స్తుతించగల గొప్ప భాగ్యములతో మమ్మలను నింపిన తండ్రి, నీకు మా స్తోత్రములు. నిరంతరము నిన్ను స్తుతించి మాకు కావలసిన మేళ్లను పొందగల భాగ్యములను మాకు దయచేయమని వేడుకుంటున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము.
ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు పరిశుద్ధ ఆలయంలో ఎల్లప్పుడూ స్తుతించే ధన్యతను మన ఎల్లరిపై వర్షింపచేసి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.